నమస్తే, welcome back to Deepa T V news. నా పేరు అనుష. వార్తల్లోకి వెళితే జయశంకర్ భూపాలపల్లి జిల్లా మునిసిపల్ పారిశుధ్య కార్మికులు తమ వేతనాలను పెంచి తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని నలభై ఎనిమిది గంటల సమ్మెకు దిగారు.
మునిసిపల్ కార్మికుల ఐక్యత, మునిసిపల్ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి, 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 ఇవ్వాలి. మునిసిపల్ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు.
అయ్యా, జయశంకర్ భూపాలపల్లి జిల్లా పారిశుద్ధ వర్కర్లమయ్యా మేము గత ఇరవై ఇరవై ఐదేళ్ల నుంచి చేస్తున్నాం. మాకు పర్మనెంట్ లేదు, జీతాలు వేతనం లేదు. పక్క రాష్ట్రంలో లో బడ్జెట్ అన్న రాష్ట్రంలో అయ్యా ఇరవై రెండు వేల ఐదు వందలు ఇస్తారు. మాకు ఆ తరాల ఇవ్వాలని మేము ఎప్పటి నుంచో కొట్లాడుతున్నాం. అది పోను ఇప్పుడు కొత్తగా జియో బట్టి వచ్చింది కాబట్టి ఇప్పుడు పెరిగిన ధరలు, ఇప్పుడున్న నిత్యావసర ధరలు కానీ రేషన్ కానీ ఇప్పుడు కొనవలసిన పక్క నూనె ప్యాకెట్ నూట అరవై రూపాయలు నూట డెబ్బై రూపాయలు ఉన్నది. ఇప్పుడున్న ధరల బట్టి మేము ఇరవై ఆరు వేల రూపాయల వేతనాలు పెంచమని మేము రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని కోరుతున్నాం. అయ్యా, మేము అనేది ఏమున్నదంటే పర్మనెంట్ అంటే నిన్న ముఖ్యమంత్రి గారు అంటాడు పర్మనెంట్ సాధ్యంగా సరే సాధ్యం కాదన్నప్పుడు అయ్యా ఇప్పుడు కొన్ని డిపార్ట్మెంటల్ అవుట్ సోర్సింగ్ వల్ల సో రెగ్యులర్ చేసినవి ఉన్నాయి, కాంట్రాక్ట్ వాళ్ళు రెగ్యులర్ చేసింది, కొంత సీనియర్ బట్టి అన్నా రెగ్యులర్ చేయండి, లేకపోతే ఈ ఉన్న వాళ్ళు హాల్గా మొత్తం టోటల్గా ఒక్కసారి అంటే ఇరవై ఆరు వేల రూపాయలు మాకు చెల్లించాలి. నాలుగు గంటలకు వచ్చి ఒంటి గంట దాకా మేము చేసే గలీజ్ సచ్చిన కుక్క, నక్క, పంది, పిల్లి, ఎలుక, మనిషి చచ్చిపోయిన అనాథ శవాలు ఇవన్నీ మేము పెట్టాలి. కర్ణాలు అయ్యా ఎవరు చేయని సాహసం చేసిన ఒక్కొక్క బాడీ పీనుగలు రోజుకు పది బాడీలు మోసేది, మురుగు వాసన, డబ్బులు ఏడ చచ్చిపోతాం, కొందరు చచ్చిపోయినరు. ఈ ఉద్యోగ భద్రత మేము ఉసుక గిసుక రోడ్డు మీద పనిచేస్తా అంటే లారీలు దొక్కినాయి, మమ్మల్ని బస్సులు దొక్కినాయి. మాకు ఉద్యోగ భద్రత కల్పించి ఇది ఎవరు చేయని పని కాబట్టి ఇంత మురుగు మేమంతా దళితులమే, ఇంట్లో ఉన్న వాళ్ళమంతా అంత అగ్రకులాలు అంత తక్కువ కులాల వాళ్ళని మాకు కొంచెం న్యాయం చేసి ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఇప్పించగలరని కోరుకుంటున్నాం.
పేరు అల్లూరు మంజుల, మున్సిపాలిటీలో పనిచేస్తాను. నేను చేయట్టి ఇప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది. పన్నెండు పదమూడు ఐదు వేల కాంచి చేస్తాను ఇట్లా. ఇప్పటి వరకు మేము ఇల్లు కట్టింది లేదు, ఆయమానంగా తిండి తిన్నది లేదు, పిల్లల్ని బాగు చేసుకున్నది లేదు. మా జీతాలు అయితే మాకు ఎప్పుడు పెంచింది లేదు. కుర్చీలో కూర్చొని నీడ పట్ల వేసుకున్న పౌడర్ పోకుండా ఉన్నోళ్ళకే లక్షల లక్షల జీతాలు. ఏ ప్రభుత్వం వచ్చినా మమ్మల్ని అయితే పట్టించుకున్నది లేదు, మాకు జీతాలు పెంచింది లేదు. ఇప్పుడు కన్నా మాకు ఇరవై ఆరు వేలు కావాలి, మా కుటుంబాన్ని చదువుకోవాలంటే, మేము బతకాలంటే కనీస వేతనం ఇరవై ఆరు వేలన్నా కావాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఇక్కడ ఎమ్మెల్యే అయినా పోయిన ఎమ్మెల్యే సాబు మాకు భూమి ఇస్తా అన్నాడు, ఇల్లు ఇస్తా అన్నాడు, ఏది లేదు. ఇప్పుడు ఈ ఎమ్మెల్యే సాబు కూడా మా జోలు పట్టించుకుంటలేడు. అసలు ఎవరైనా మమ్మల్ని పట్టించుకునేదే లేదు, మేము చేయని పనే లేదు. కుక్క చచ్చిపోతే, పందులు చచ్చిపోతే తోవంటి ముక్కు మూసుకొని దూరంగా పోతారు, మేమేమో చేతులతో తీసేస్తున్నాం. మరి జనాలు కూడా మాకు సహకరించాలి, అందరూ మాకు జీతాలు పెరగాలని అందరు కోరుకొని ఆ ముఖ్యమంత్రి దాకా పోయేటట్టుగా అందరూ మాట్లాడాలి. మాకు ఇరవై ఆరు వేలు జీతం అన్న కావాలి, పర్మనెంట్ కావాలి. ఇరవై ఇప్పుడు చేయబట్టి ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది, ఇంకో ఐదు ఆరు ఏళ్ళు చేస్తాం కావచ్చు. పర్మనెంట్ అనేది మేము ఎప్పుడు చూస్తాం? సీనియర్ బట్టి అన్న మాకు పర్మనెంట్ చేయాలని కోరుకుంటున్నాం.